01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా సబ్స్క్రైబ్ చేయండి AP01. మరి వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో మరి వర్ష సూచనలు బాగా కనిపిస్తున్నాయి. మేఘామృతం అయిపోయిన ఆకాశము, అక్కడక్కడ ఎర్రగా ఆకాశం మేఘావృతమై మరి వర్షం వచ్చేటువంటి సూచనలు బాగా కనిపిస్తున్నాయి. మరి గుత్తి సమీపంలోని తుగ్గలి మండల కేంద్రంలోకి అయితేనేమి ఇతర ప్రాంతాల్లో కూడా పిడుగులు పడినటువంటి వర్షాలు కురుస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో మరి కర్నూలు జిల్లాలో వర్షాలు పడుతున్నాయి. మరి అదేవిధంగా అనంతపురం జిల్లా సరిహద్దులోనిటువంటి గుత్తి ప్రాంతంలో కూడా వర్ష సూచనలు భారీగా ఉన్నాయి. మరి భారీ చెట్లు మరి కొమ్మలతో గాలి వీస్తున్నాయి. చల్ల గాలులు మళ్ళీ వీచడంతో ప్రజలు కొద్దిగా మనస్తృప్తిగా మనశ్శాంతి పడుతున్నారు. మరి రాత్రికి వర్షాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా మరి ఈరోజు వర్షం తుగ్గలి ప్రాంతాల్లో, జొన్నగిరి ప్రాంతాల్లో వచ్చింది కాబట్టి రేపటి రోజు ప్రజలు వజ్రాల వేటకు వెళ్ళే అవకాశం ఎంతైనా లేకపోలేదు. మరి వర్షం వస్తే ఆనందమే కదా. మరి పర్యావరణ కేంద్రం కూడా గత 2 రోజుల క్రితం ప్రకటించిన మేరకు ఈరోజు వర్ష సూచనలు ఉన్నాయన్నారు. మరి వారి మాటలు నిజమైతే మరి ఈరోజు తెల్లవారి లోపల గుత్తికి వర్షం వచ్చేటువంటి అవకాశాలు లేకపోలేదు. మళ్ళీ మేఘావృతమైనటువంటి ఆకాశాన్ని మీరే చూడండి.